నాన్నగారు 4 సార్లు అక్కడ వార్డ్ మెంబర్ గా, కౌన్సిలర్ గా గెలిచింది కాబట్టి సో మీకు అనుకూలంగానే ఉందా?
ఆయన ఎక్స్పీరియన్స్ కి నా ఎక్స్పీరియన్స్ కి అయితే తగదు. కాకపోతే ఏంటంటే మా నాన్న బాటలో నేను నడుస్తున్నా.
ఒక యువకుడిగా నాన్న ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నాడు, నువ్వు కూడా ఎందుకు రాజకీయాల్లోకి రావాలని?
మా ఫాదర్ చనిపోయినప్పుడు 1 year disturb అయినా. దాని తర్వాత ఎప్పుడైతే పబ్లిక్ లో పనులు చేసుకుంటూ వాళ్ళు మాట్లాడుతుండే, మీ ఫాదర్ ఇల్లు కట్టించి, మీ ఫాదర్ నాకు ఈ సర్వీస్ చేసిండు. ఆ జర్నీలో నాకు ఏమనిపించింది అంటే వాళ్ళు అడిగింది ఏంటంటే, మీ నాన్న కోసం ఇన్నేళ్ళు నిల్చున్నావు, మా కోసం నువ్వు నిలబడు, మీ నాన్నలాగా మాకు సర్వీస్. మా నాన్న సర్వీస్ అనేది నా గుండెలో ఉంది, అదే పేరు నేను నిలబెట్టాలను.
మీ నాన్నగారు అంటే అనుభవజ్ఞుడు, అన్ని తెలిసిన ఆయన కాబట్టి జనాలు ఆదరించారు. మనీష్కి ఏం తెలియదు, మనీష్ కొత్త కొత్తగా నిలబడుతుండు, రేపు మనీష్కి ఎందుకు ఆదరించాలి, మనీష్ని ఎందుకు ఓటేయాలంటే
కొత్తగా వచ్చినా అంటే నేను డైరెక్ట్ మా నాన్న వారసత్వాన్ని రాజకీయంలోకి తీసుకురాలేదు. ఇప్పుడు వాళ్ళకి చిన్న చిన్న ఏమున్నా మా డాడీ లాగా డోర్ సర్వీస్, నాతో అయినంత సర్వీస్ నేను చేసిన.
ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో సో మనం చూస్తూనే ఉన్నాము, ఈ రోజు చేసినటువంటి మంచి రేపు మర్చిపోతారు. అట్లా మీ నాన్నగారు చేసినటువంటి అప్పుడు మంచి పనులు ఇంకా గుర్తుపెట్టుకొని రేపు మనిషికి ఓట్లేస్తారు అనుకో.
మీ నాన్నలాగా నేను ఉంచుకుంటాను, నువ్వు సేమ్ నువ్వు మీ నాన్నలాగానే పనిచేస్తున్నావు, సేమ్ అలాగే తిరుగుతున్నావు, జెన్యున్ గా మాట్లాడుతావు, పని అవుతుంది అంటే అవుతుంది అని చెప్తావు, లేకపోతే ఈ రోజు అవుతుంది అంటే ఈ రోజు అవుతుంది అని చెప్తావు.
పార్టీని చూసుకొని మీరు బరిలో ఉన్నారా, మనిషి అనే పేరును చూసుకొని బరిలో ఉన్నారా, నాన్నగారి పేరుతో మనం గెలిచేస్తాంలే అన్నట్టు బరిలో?
నాన్న పేరు ఉంటుంది, మనం ప్రజలు ఉంటాం. ఇంకోటి పార్టీ అండదండలు కూడా ఉన్నాయి. ఎందుకంటే శంకరన్న లాంటి లీడర్ని నేను ఇంతవరకు చూడలేదు. 4 గంటలకు లేచి ఒక ఎమ్మెల్యే 8 o'clock మనం రాకముందు ఆఫీస్కి వచ్చి ఏం పని కావాలరా అని అడిగేటోడిని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
20 వార్డుల మనీష్కి బలం బలగం ఏమన్నా ఉందా?
మా నాన్న ఇచ్చిన బలం ఏంటంటే ప్రజలు. నాకు ఆస్తి ఇదే, నా లైఫ్ ఇళ్ళనే ఉంది.